ఏయ్, నువ్వేంటే చిన్న చిన్న వేషాలు వేయలేదు. నేను డబ్బుకు కష్టపడ్డాను కానీ, ప్లాట్ఫారం మీద పడుకున్నాను కానీ, చిన్న చిన్న వే- ఓకే ఓకే కాళ్ళకు నమస్కారం పెడితే నేనేదో గొప్పగా, అది నాకు తమ్ముళ్ళు లాంటి వాడు. ఇది ఈరోజు బంధం కాదు, దాదాపు ముప్పై సంవత్సరాల బంధం. అందుకే అంత ప్రేమ. Thank you తమ్ముడు. కాబట్టి విలన్గా నాకు ఈ రోజుకి దాదాపు నూట ఎనభై చిత్రాలు హీరోగా చేసిన, మొత్తం ఐదు వందల అరవై చిత్రాలు చేసిన విలన్ పాత్ర అంటేనే నాకు ఇష్టం. నేను పల్లెటూరు నుంచి ప్రారంభమయ్యి మద్రాసుకు వెళ్ళింది విలన్ వేషం వేద్దామని. మొట్టమొదటి సినిమా నేను చూడలేదు, కానీ ఈ సినిమాలో విలన్ పాత్ర నిజంగా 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 చాలా అద్భుతంగా చేశాడు. వెకిలి చేష్టలు చేయకుండా ఆ క్యారెక్టర్ ఎలా చేయాలో అలా చేశాడు. రేపు సినిమా మీరు చూసిన తర్వాత కూడా మోహన్ బాబు గారు చాలా కరెక్ట్గా చెప్పారని చెప్తారు. Really you did good performance sir, you did. నేను నా సినిమాలో ఇస్తున్నాను, నెక్స్ట్ తీయబోయే సినిమాలో మీరే నా పిక్చర్లో మెయిన్ విలన్.